దేవుని జీవాత్మ లేని ఎడల మనము మన్ను. ఈ విషయాన్ని మనం జాగ్రత్త గమనించాలి. భూలోకంలో ఉన్న మనుషులందరూ కూడా దేవుని జీవాత్మ ద్వారా జీవిస్తున్నారు. ఆదాము జీవించు ప్రాణి ఆయను అని అంటే దేవుని ఆత్మ జీవింపజేయు ఆత్మగా వచ్చాడని దేవుని వాక్యం ఉంది. కనుక మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎక్కువ ఇప్పుడు ఏ ఏ ఆత్మ విషయంలో దీనులుగా ఉండాలంటే మొదట చెప్పాను కదా, దేవుని జీవాత్మ మనల్ని జీవింపజేస్తుంది అని. ఆ జీవాత్మ మనలో ఉన్నంత వరకు మనం మనుషులం. ఆ జీవాత్మ మనలో లేకపోతే మనము మన్ను. అందుకని మన మన్నైన శరీరం జీవించాలి అని అంటే దేవుని జీవాత్మ మనలో ఉన్నాడు. ఆ జీవాత్మకు ఆ జీవాత్మ విషయమై మనము దీనులముగా ఉంటే మనము ధన్యులమవుతాం, దేవుని చేత ఆశీర్వదింపబడిన వారం అవుతాం. అంత మాత్రమే కాదు, అలాంటి దీనత్వం కలిగిన వారు పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకుంటారు.